వాళ్ళు గుడిసెలు వేసుకొని నష్టపోయిన పేద ప్రజలకు ఇంటి పట్టాలను, వాళ్ళు గుడిసెలు వేసుకొని నష్టపోయిన పేద ప్రజలకు ఇంటి పట్టాలను నిలబెట్టుకోవాలి. ఎమ్మెల్యే గారు, ఆర్టీఓ గారు పేద ప్రజలకు ఇచ్చిన హామీని ఇవ్వాలి. పేద ప్రజలకు ఇంటి పట్టాలను ఇవ్వాలి. పేద ప్రజలకు ఇంటి పట్టాలను, నష్టపోయిన పేద ప్రజలకు ఇంటి పట్టాలను ఇవ్వాలి. పేద ప్రజలకు ఇంటి పట్టాలను నిలబెట్టుకోవాలి. ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. గుడిసెవాసులకు ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. గుడిసెవాసులకు ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు ఇచ్చిన హామీని న్యాయం చేయాలి. గుడిసెలు వేసుకుని నష్టపోయిన పేద ప్రజలకు.
503 ప్రభుత్వానికి చెందినటువంటి సర్వే నెంబర్ గల 3 ఎకరాల ప్రభుత్వ భూమిలో డోన్ పట్టణంలోని వివిధ కాలనీకి చెందినటువంటి 100 పేద కుటుంబాలు సొంత గూడు లేక అక్కడ గుడిసెలు ఏర్పాటు చేసుకుంటే అర్ధరాత్రి తెలియని సమయంలో 3 నెలల కిందట రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు మూకుమ్మడిగా తెల్లారుజామున 4 గంటల నుంచి పేద ప్రజలు వేసుకున్నటువంటి గుడిసెలన్నీ కూడా తొలగించడం జరిగింది. వాటి వల్ల దాదాపు 30-40 వేల రూపాయల వరకు పేద ప్రజలు నష్టపోవడం జరిగింది. ఆ సందర్భంలో ఎమ్మెల్యే గారిని పేదలు గుడిసెలు వేసుకున్నటువంటి పేద ప్రజలు కలవగా, మీరందరూ కూడా నిజమైనటువంటి లబ్ధిదారులు అందరూ కూడా ప్రభుత్వ పరంగా ఆన్లైన్ చేసుకోండి, మీకు అందరికి కూడా హౌస్ ఫర్ ఆల్ స్కీమ్ కింద అందరికి కూడా గుడిసెలు వేసుకున్నటువంటి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇస్తామని ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ ఈ గుడిసెలు వేసుకున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా మీరు చెప్పిన విధంగానే ఆన్లైన్ చేసుకుని హౌస్ ఫర్ ఆల్ స్కీమ్ కింద అందరం కూడా మేమంతా నిజమైన లబ్ధిదారులమే అని ప్రభుత్వమే గుర్తించింది. ఆ విధంగా మేము ఈ రోజు రెడీగా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎమ్మెల్యే గారు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విధంగా 503 సర్వే నంబర్లో నష్టపోయిన గుడిసెవాసులకి అక్కడే ఇంటి పట్టాలు ఇస్తామని మాట ఇచ్చిన విధంగా ఆ మాట నిలబెట్టుకోవాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు గుడిసెవాసులతో రిలే నిరాహార దీక్షలు నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటికైనా కూడా స్థానిక ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు సహృదయంతో స్పందించి పేద ప్రజలపై దయ ఉంచి మీరు ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకునే విధంగా, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు అంటే పెద్దలు మాట ఇస్తే కనుక మడమ తిప్పరనేటువంటిది ఒక ద్వంద్వ వైఖరి ఉంది. ఆ విధంగా మీరు కూడా మాట ఇచ్చినారు కాబట్టి మీరు పేద ప్రజలకు మాట తప్పని విధంగా తక్షణమే అక్కడ 503 సర్వే నంబర్లో ఏ విధంగా నష్టపోయిన పేద ప్రజల గుడిసెవాసులకి పట్టాలు ఇచ్చే విధంగా రెవెన్యూ అధికారులకి ఆదేశాలు జారీ చేయాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తాను. లేకపోతే కనుక ఈ దీక్షల్ని ఇలాగే కొనసాగించి ఈ పేద ప్రజల్ని పెద్ద ఎత్తున సమీకరణ చేయడానికి సిపిఎం పార్టీగా ముందుకు పోతామనేది కూడా తెలియజేస్తా ఉన్నాం.